భగవద్గీత ద్వితీయాధ్యాయము 6వ శ్లోకము. కర్మేంద్రియాణి సంయమ్య యాస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః సమ ఉచ్యతే. కర్మ ఇంద్రియాణి ఐదు కర్మేంద్రియములను సంయమ్య నిగ్రహించి యహ ఎవడు ఆస్తే ఉండునో మనసా మనస్సుచే స్మరన్ ధ్యానించుచు ఇంద్రియ అర్థాన్ ఇంద్రియ విషయములను విమూఢ ఆత్మ మూఢుడైన జీవుడు మిథ్య ఆచార నటన చేయువాడని సహా అతడు ఉచ్యతే చెప్పబడును. కర్మేంద్రియములను నిగ్రహించినను మనస్సుచే ఇంద్రియార్థములను ధ్యానించువాడు నిశ్చయముగా తనను తాను మోసగించుకొనును. అట్టివాడు మిథ్యాచారి ఎనబడును. భాష్యము: కృష్ణ చైతన్యముతో కర్మను చేయుటకు నిరాకరించుచు వాస్తవముగా మనస్సునందు ఇంద్రియ భోగములను గూర్చి ఆలోచించుతూనే ఆడంబరముగా ధ్యాన తత్పరతను ప్రదర్శించు కపటులు ఎందరో గలరు. అట్టి కపటులు తమను అనుసరించు అనుచరులను భ్రమింపజేయుటకై శుష్క వేదాంతమును కూడా చెప్పవచ్చును. ఈ శ్లోకమును అనుసరించి అట్టివారందరూ గొప్ప వంచకులు. ఇంద్రియ తృప్తి కొరకై మానవుడు తన శక్త్యానుసారము వర్ణాశ్రమ ధర్మము పాటించుతున్నను తన సాంఘిక స్థితికి సంబంధించిన నియమములను అనుసరించినచో క్రమముగా తన జీవితమును తాను పవిత్రీకరించుకొనగలడు. కానీ యోగి వలె నటించుచు ఇంద్రియ భోగముల కొరకై అన్వేషించువాడు కొన్ని మార్లు తత్వమును గూర్చి చెప్పినను గొప్ప వంచకుడనియే పిలువబడును.
అట్టి పాపి యొక్క జ్ఞానము భగవానునికి మాయాశక్తి చేత హరింపబడినందున వాని జ్ఞానమునకు ఎట్టి విలువయు లేదు. అట్లు కపటముగా వర్తించు వాని మనస్సు సదా అపవిత్రమై ఉండుట చేత అతని ధ్యాన ప్రదర్శనము సర్వదా ప్రయోజన శూన్యమై యుండును. జై శ్రీకృష్ణ.